శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులారా రండి. మల్లెలు మొల్లలు మందారంబులు మాలతి గులాబీ చేమంతులతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులారా రండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములతో పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములతో శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులారా రండి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లికి సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లికి శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులారా రండి. భక్తితోడ మన భద్రుడు కొలచిన తులసి లక్ష్మిని పూజించండి. భక్తితోడ మన భద్రుడు కొలచిన తులసి లక్ష్మిని పూజించండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులారా రండి. అంచితముగా తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గైకొని అంచితముగా తాంబూలములతో నీరాజన పుష్పాంజలి గైకొని శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులారా రండి, సుందరులారా రండి.